హాయ్, హలో, నమస్తే, welcome to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. యాక్చువల్గా ఈ వీడియో అయితే నిన్ననే రావాలి, కానీ ఇంట్లో కొంచెం బిజీ, అలాగే మా ఇంట్లో పరిస్థితి కూడా బాగాలేదని చెప్పాను కదండి. అదైతే ఈ వీడియో లాస్ట్లో నేనైతే నేను చెప్తాను. ఈరోజు శనివారం, మూడో శనివారం అండి. శనివారం వ్రతాలు చేస్తున్నాం కదా, అందులో మూడో శనివారం పూజ అయితే బాగా చేసుకున్నాము. ఆ ఫుల్ వీడియో అంతా కూడా మీకు షేర్ చేసుకుంటాను. వీడియో చూసే ముందు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీ వరకు వచ్చేస్తుంది. అలాగే వీడియో అంతా చూసాక లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. శనివారం కదా పూజకి అని చెప్పి మొత్తం ఇల్లంతా కూడా శుభ్రంగా ఒత్తేసుకొని నీట్గా చేసేసుకొని పసుపు రాసి బొట్లు అవి పెట్టుకొని ఇల్లంతా కూడా మంచిగా అలంకరించుకున్నామండి. అలాగే ఈరోజు మా తోటలో పూసిన పువ్వులన్నీ కూడా కోసి దేవుడికైతే పెట్టడానికి అన్నీ కోస్తున్నాను. ఇది మార్నింగ్ మార్నింగేనండి. అసలు ఎండలు అయితే దంచేస్తున్నాయి. సిక్స్ అయ్యేటప్పటికే ఇంట్లోకి ఎండ వచ్చేస్తుందండి. బాగా వేడిగా ఉంటుంది. మీ the మీ దగ్గర ఎలా ఉంటుందో వేడి తప్పకుండా కామెంట్ చేయండి. మాకైతే అసలు ఎండ చంపేస్తుంది. పువ్వులన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి. కానీ చాలా మొక్కలు మాత్రం డ్యామేజ్ అవుతున్నాయి. ఇంట్లో కొంచెం పనులు అవి చూసుకోవడం వల్ల మొక్కల మీద అయితే అంత ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నాము. అందువల్ల మొక్కలన్నీ కూడా చిన్న డ్యామేజ్ అయితే అవుతున్నాయి. అలాగే ఎప్పుడు తులసి మాలకి మా పెరట్లోనే తులసి మొక్కలు అయితే ఉండేయండి. ఈసారి అయితే లేవు. తులసి మాలలు అవి తీసుకొని నేనైతే తులసి మాలలు అయితే కడుతున్నాను. కొంచెం పువ్వులు అలాగే కొంచెం తులసి మాల బయటకు వెళ్ళి మొత్తం తెంచుకొచ్చుకొని తులసి మాల అయితే కడుతున్నానండి. లాస్ట్ టూ వీక్స్ కూడా మాల అయితే చాలా బాగా అయితే వచ్చింది. కానీ ఈ వీక్ మాత్రం చిన్నగా అయితే వచ్చిందండి తులసిమాల. తులసిమాల అది కట్టిన తర్వాత నేనైతే దేవుడి దగ్గర దీపం అది అరేంజ్ చేస్తున్నాను. అక్క అయితే ప్రసాదాలన్నీ కూడా రెడీ చేస్తుందండి. ముందైతే దేవుడి మూల అంతా కూడా అలంకరించేసుకున్నాము. అన్నీ కావాల్సినవన్నీ కూడా పెట్టుకొని అక్క నేను పూజకు కూర్చోవాలనుకుంటున్నాము. నేనైతే పూజ దగ్గరికి అంతా సర్దుతుంటే అక్క ప్రసాదాలు రెడీ చేసి నాకు ఒక్కొక్కటి ఇస్తుంటే నేను అంతా కూడా సర్దేస్తున్నానండి. ఈ వారం ఏంటంటే ఇంట్లో అమ్మ అక్క వాళ్ళందరూ ఉండడం వల్ల వాళ్ళైతే కొంచెం మాకు వంటకది హెల్ప్ చేయడం వల్ల నేను అక్క పూజ అయితే బాగా చేసేసుకున్నాము. అసలు అనుకోలేదండి ఎలా జరుగుతుందో అని అయితే అనుకున్నాము, కానీ పూజ అయితే బాగానే జరిగిపోయింది. ఈ వారం కూడా కంప్లీటెడ్గా త్రీ వీక్స్ మంచిగా అయ్యాయి పూజలు అయితే. అక్క అయితే ప్రసాదం కింద నువ్వుల లడ్డూలు, అలాగే అటుకుల పాయసం, చలిమిడి, వడపప్పు, బెల్లం, ఇంకా కొబ్బరికాయలు, నల్ల ద్రాక్ష పళ్ళు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసింది. పాలు, పానకం కూడా కలిపిందండి కొంచెం కొంచెం దేవుడికి అని చెప్పి. ఇక పిండి దీపానికి వస్తే అందరూ ఏడు దీపాలు అయితే చేస్తారంట. కానీ మేము విన్న కొంతమంది దగ్గర అయితే ఒక దీపం చేసి ఏడు ఒత్తులు కూడా వేయచ్చు, పర్లేదని చెప్పారు. అందుకని చెప్పి ప్రతి వారం కూడా ఒక దీపం చేసి ఏడు వత్తులు అయితే వేస్తున్నామండి. అలా వేయడం వల్ల దీపం కూడా అది దాన్ని మనం ప్రసాదంగా కూడా తీసుకోవచ్చు అంటండి. దీపం కలిపే పద్ధతి కూడా చాలా బాగుంటుంది. నేనైతే వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ పొద్దుటే కదండి బిజీ అయిపోవడం, పిల్లలు ఇంకా ఇంట్లో చుట్టాలు అందరూ ఉండడం వల్ల నేనైతే వీడియో చిన్న చిన్నగానే తీయాల్సి వచ్చింది, కొంచెం బిజీగా ఉండడం వల్ల. బియ్యపిండి, పచ్చి ఆవు పాలు, నెయ్యి, అరటిపండు ఇవన్నీ కలిపి చేస్తాం కదండి. దీపానికైతే ఎటువంటి బొట్లు అవి కూడా పెట్టట్లేదు. నెయ్యి కాసిన తర్వాత అందులో వేసి దీపం అంతా ఘనమైపోయిన తర్వాత దాన్ని అయితే ప్రసాదంగా అక్క నేను తీసుకుంటున్నాము. చాలా బాగుంటుందండి. మేము ఇదే ఫస్ట్ టైం ఇలా చేయడం, ఎప్పుడు కూడా ఇలా చేయలేదు. తింటుంటే మాత్రం చాలా బాగుంది. ఆ ప్రసాదమే తీసుకుంటున్నాం మేము. అనుకోకుండా చేసిన ఈరోజు మాల, పూలు అన్నీ కూడా బాగున్నాయండి. దేవుడు కూడా చాలా మంచిగా అయితే కనిపిస్తున్నారు. అలంకరణ అంతా కూడా మంచిగా సెట్ అయింది. ఈరోజు చిన్న మాల వచ్చింది, ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, కానీ అలా వైట్ గ్రీన్ కాంబినేషన్లో ఫ్లవర్ మాల అయితే చాలా బాగా వచ్చింది. పూజ స్టార్ట్ చేసిన తర్వాత అష్టోత్తర నామాలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా మాకు రావు కాబట్టి మేమైతే ఫోన్లో పెట్టేసుకుంటున్నాము. ఫోన్లో పెట్టుకుని శ్రీ వెంకటేశ్వరాయ నమః అనుకుని చెప్పి అక్కడ పూలతో అక్షతలతో పూజించుకుంటున్నామండి. రాని వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు అని అయితే చెప్పారు. మనకున్నంతలో మనం చేసుకుంటే ఇంకా తృప్తిగా అయితే ఉంటుంది కదండి. మాకు వచ్చినట్టు ఏ హడావిడి లేకుండా ఇలా మనస్ఫూర్తిగా ఈ పూజ చేసుకోవడం చాలా మంచిగా అనిపిస్తుందండి. పూజ చివరికి వచ్చేసరికి పిల్లలు కూడా లేచి వచ్చారు. వాళ్ళు లేచిన తర్వాత అమ్మ వాళ్ళు అయితే వాళ్ళకి శుభ్రంగా స్నానాలు అవి చేయించి పూజ గదిలో కూర్చోబెడితే మాతో పాటు వాళ్ళు కూడా వ్రత కథ అది విని దండం పెట్టుకుంటున్నారు. వాళ్ళకి కూడా ఈ మధ్య బాగా భక్తి ఎక్కువైపోయిందండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ముందైతే ధూపం వేస్తున్నాను. ధూపం స్మెల్ అంటే మాత్రం నాకు ఫేవరెట్ అసలు. నేనైతే దీపం ధూపం వేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. నేను బాలింతరాలుగా ఉన్నప్పుడు కూడా అమ్మ ఎప్పుడు ధూపం వేస్తూ ఉండేది, ఎక్కువ ఎక్కువ వేయించుకునేదాన్ని. అలాగే దసరాకి అమ్మవారి దగ్గర వేస్తారు కదండి, నేనైతే ఎప్పుడు దీపం దగ్గర ధూపం దగ్గరే కూర్చునేదాన్ని. భలే ఉంటుంది ఆ స్మెల్ అసలు. ఇంట్లో కూడా ధూపం వేసుకోవడం వల్ల మంచి పాజిటివిటీ అనేది వస్తుందండి. అందుకే ముందు దేవుడి దగ్గర వేసిన తర్వాత ఇల్లంతా కూడా ధూపం వేస్తున్నాను. చూసారు కదండి పొద్దుటే ఎంత ఎండ వచ్చేస్తుందో. ఇంట్లోకి ఎండ వచ్చేయడం వల్ల బాగా వేడిగా ఉంటుందండి. ఈ ధూపం వేస్తుంటే మా అమ్మ అంటుంది, తక్కువ తక్కువ అమ్మ, ఎందుకంటే ధూపం వల్ల ఇంకా వేడిగా ఉంటుందని చెప్తుంది. అస్సలు బయటకు వెళ్తుంటే కాలు కాలిపోతున్నాయండి. టైల్స్ వల్ల ఇంకా కాళ్ళు అయితే తోళ్ళు ఊడొచ్చేస్తున్నాయి, అంతలా కాలిపోతున్నాయి. బయట గడప దగ్గర ఇల్లంతా కూడా వేసిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకున్నాము. అక్కడ కూడా ధూపం అయితే వేస్తున్నానండి.
ఎండాకాలం వల్ల తులసమ్మ కూడా కొంచెం డల్గా ఉందండి. రెండు తులసులు ఉన్నాయి కానీ అవి కొంచెం డల్గా ఉన్నాయి. నీళ్ళు పోస్తున్నా సరే ఎండ కదండి, ఏ మొక్కలైనా సరే అలా అయిపోతున్నాయి ఏంటో మరి. ఇక పూజ అయిన తర్వాత అక్క నేను కొబ్బరికాయ అయితే కొడుతున్నామండి. మీకు చాలా వీడియోస్లో చెప్పే ఉంటాను కదండి, కొబ్బరికాయ కొట్టడం అనేది మాత్రం మాకు ఒక పెద్ద టాస్క్. అస్సలు కొబ్బరికాయ కొట్టడం రాదండి. అలాగే ఇంట్లో ప్రాబ్లం కూడా చెప్తాను అన్నాను కదండి. మా మావయ్య చనిపోయి నాలుగు నెలలు దగ్గర దగ్గర కావాల్సి వస్తుంది. అలాగే మేము ఇంకా కోలుకోకుండానే ఇంకొక దెబ్బ అయితే మా మీద పడ్డట్టు అయింది. మా చిన్న మావయ్య కూడా యాక్సిడెంట్ అయ్యిందండి. ఇంట్లో అంతా ఒక్కసారి డిస్టర్బ్ అయిపోయాము. పెద్ద మావయ్య చనిపోయి ఇంకా ఆ బాధ నుంచి కోలుకోలేకపోతున్నప్పుడు మా చిన్న మావయ్యకి ఇలా జరగడం అస్సలు తట్టుకోలేకపోయాము అందరం కూడా. చాలా మూడ్ అప్సెట్ అయిపోయిందండి. ఇక ఇంట్లో అయితే అల్లకల్లోలంగా అయిపోయింది. ఆయన ఒక థర్టీన్ డేస్ వరకు హాస్పిటల్లోనే ఉన్నారు. ఇంటికైతే తీసుకొచ్చేసాం. ఆయనకి ఎటువంటి ప్రాబ్లం లేదన్నారు. ఇప్పుడు అందుకే మనస్ఫూర్తిగా కూడా దేవుడికి దండం పెట్టుకుంటున్నామండి, త్వరగా ఆయనకి అంతా రికవర్ అయిపోయి మళ్ళీ మా మా అందరిలో కలిసి తిరగాలని మేమైతే కోరుకుంటున్నాము. మీరు కూడా ఆ దేవుడిని అలాగే కోరుకుంటారని అయితే ఆశిస్తున్నామండి. చిన్నమావయ్యని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అందరూ చూడడానికి అయితే వస్తారు కదండి, చుట్టాలు, ఇక తెలిసిన వాళ్ళు, ఊర్లో వాళ్ళు అందరూ వస్తున్నారు. అందుకే నేను అసలు వీడియోస్కి తీస్తున్నా కూడా వాయిస్ ఓవర్ ఎవడైతే అవ్వట్లేదు. అందుకే శనివారం తీసిన వీడియోని సోమవారం అయితే పోస్ట్ చేస్తున్నాను. అందుకే మీరు అందరూ కొంచెం మైండ్లో పెట్టుకోకండి. ఓకే అండి. పూజ అంతా అయిన తర్వాత నేను కూడా కొబ్బరికాయ అది కొట్టేసిన తర్వాత హారతి ఇచ్చేసి దేవుడికి మంచిగా మా మావయ్య కోలుకోవాలి, ఇంట్లో వాళ్ళందరం కూడా హ్యాపీగా ఆరోగ్యాలతో ఆరోగ్యంగా ఉండాలని అయితే కోరుకుంటున్నాము. ఆరోగ్యం ఒక్కటి ఉంటే చాలు కదండి. ఈ హాస్పిటల్స్ అన్నీ తిరుగుతుంటే అస్సలు మైండ్ అసలు బాగుంటలేదు, భయం వేసేస్తుందండి. అసలు రోడ్డు మీదకి వెళ్తుంటే జనాలు ఎలా ఉంటున్నారో తెలీదు. మనం ఎంత కరెక్ట్గా ఉన్నా కూడా అటు నుంచి వచ్చేవాడు కరెక్ట్గా రాలేకపోతే, మన టైం బాగోకపోతే ఏం జరుగుతుందో మనమే చెప్పలేము. కాబట్టి బయటకు వెళ్ళిన వాళ్ళందరూ కూడా క్షేమంగా ఇంటికి తిరిగి రావాలని అయితే వచ్చేదాకా కూడా అసలు గుండె అలా కొట్టుకుంటూనే ఉంటుంది. అంతేనండి. అనుకోకుండా అవ్వదు అనుకుని చేసిన ఈ వారం పూజ చాలా బాగా జరిగింది. అక్క వాళ్ళు ఉండడం వల్ల మాకు ఇంకా హెల్ప్ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ఇంకా వీడియోస్ కూడా ఉన్నాయండి. నేను ఈ కంగారులో ఉండైతే వీడియోస్ ఏమీ పోస్ట్ చేయలేకపోతున్నాను. తప్పకుండా అవన్నీ పోస్ట్ చేస్తాను.
అలాగే ఇది సమ్మర్ అవ్వడం వల్ల పిల్లలందరూ కూడా ఇంటి దగ్గరే ఉంటున్నారండి. మొత్తం అందరూ సెలవులకి ఇక్కడికే వచ్చేసారు. ఇల్లంతా గోడ గోడ రచ్చ రచ్చ కింద అయితే ఉంటుంది. నేను ఈ గోడలో వాయిస్ ఓవర్ ఇచ్చి చేయాలంటే చాలా కష్టం అని చెప్పి ఫ్రీగా ఉన్నప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి మీకు ఎటువంటి నాయిస్ లేదు, మీరు కూడా డిస్టర్బ్ అవ్వకూడదు కదండి. అందుకని చెప్పి పిల్లలందరూ పడుకున్నాక ఈ వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. చూసారు కదండి, ఇదైతే వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో చూసి మా తప్పులు ఏమైనా ఉంటే తప్పకుండా క్షమించండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ అయితే బాగా వస్తున్నాయి, లైక్స్ బాగా వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ మాత్రం పెరగట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని రీచ్ చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఆదరిస్తూ ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్తారని అయితే కోరుకుంటున్నాము. ఇక మరిన్ని మంచి మంచి విషయాలతో మంచి వీడియోస్తో మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటానండి. ఉంటానండి. Thank you, thank you for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్. మీ Simply sisters.